ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకుని ఉన్నాము. ప్రియులారా, ఎవరైనా క్రీస్తునందు ఉన్న ఎడల వారు నూతన సృష్టి, పాతవి గతించెను, ఎదుగో సమస్తమును క్రొత్తవాయవని చెప్పాడు. అట్లాగే ఆత్మీయతలో కూడా మనము నూతన పరచబడాలి. ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో మనము నూతన పరచబడే వారిగా మనము ఉండాలి. మొదటి పేతురు రాసిన పత్రికలో మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనములో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అపోస్తుడైనటువంటి పేతురు తెలియచేస్తూ ఉన్నటువంటి మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఆ మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుని చిత్తము అలాగు ఉన్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహుమంచిది. ఏలయనగా ఏమండి, మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడియు ఆత్మ విషయములో బ్రతికింపబడి పాపముల విషయములో ఒక్కసారి శ్రమపడెను. ఆయన ప్రియులారా, శరీర విషయాన్ని గురించి మాట్లాడట్లేదు, కానీ ఆత్మీయ విషయములో ప్రియులారా దేవుని వాక్య భాగములో మనం చూస్తా ఉన్నాము. ఆయన ఆత్మ విషయములో బ్రతికింపబడి, దేనిలోనండి? ఆ ఆత్మ విషయములో బ్రతికింపబడి. ప్రియులారా, ఈ సంవత్సరము, ఈ నూతన సంవత్సరములో మనము దేనిలో ఎదగాలి అంటే ఆత్మ విషయములో మనము ఎదగవలసిన వారమై ఉన్నాము. ఆత్మీయతతో ఎదుగుట నేర్చుకోవాలి. ప్రియులారా, దేనిలో మనము ఎదగాలి అంటే ఆత్మీయతలో. ఆత్మీయత చాలా ప్రాముఖ్యం. శారీరకంగా ప్రియులారా, భౌతికంగా మనము ఏమి కలిగి ఉన్నప్పటికీ కూడా ఆత్మీయత ప్రియులారా చాలా ప్రాముఖ్యమై ఉన్నది. కనుక యేసు క్రీస్తు ప్రభువారు ఏమండి, ఆయన చాలా శ్రమలు పడ్డారు. మనకు శ్రమలు రావని కాదు, ఈ కొత్త సంవత్సరంలో ఏ శ్రమలు రావు, ఏ ఇబ్బందులు రావు, ఏ కష్టాలు రావు అనేటువంటి ఆశ మనలో ఉన్నప్పటికీ కూడా ప్రియులారా, శారీరకంగా కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఎదుర్కొంటూనే ఉంటాము. కానీ ప్రియులారా, మనము దేనిలో బ్రతికించబడాలి అంటే మనము ఏమి నేర్చుకోవాలి అంటే ఆత్మలో మనము బ్రతికే వారిగా మనము ఉండాలి. ఆత్మలో ఎదిగేవారిగా, ఆత్మలో ఫలించేవారిగా, ఆత్మలో జీవించేవారిగా, ఆధ్యాత్మికమైనటువంటి జీవితాలు కలిగిన వారిగా మనము ఉండాలి. అందుకనే క్రీస్తు శరీర విషయములో చంపబడియు, యేసుక్రీస్తు ప్రభువారు శరీర విషయంలో ఏం చేయబడ్డారు? చంపబడియు ఆత్మలో ఆయన జీవిస్తా ఉన్నాడు. నూతన ప నూతన సంవత్సరంలో నూతన వస్త్రాలు, నూతన ఆభరణాలు, నూతన గృహాలు, నూతన అలంకరణలు, నూతన శుద్ధి అనేటువంటిది ప్రియులరా మనము చాలా ప్రాముఖ్యంగా వాటిని చేసుకోగలుగుతాం. నూతన పిండి వంటలు ప్రియులరా, నూతన దృశ్యాలు చూడటానికి కొంతమంది ప్రియులరా నూతనమైనటువంటి ప్రదేశాల్లోనికి వెళుతూ ఉంటారు. ప్రియులరా, ప్రాముఖ్యంగా మనము గమనించవలసింది ఏంటి అంటే ఈ సంవత్సరంలో నూతనంగా ప్రియులరా మనము ఆత్మలో ప్రియులరా మనము బ్రతకవలసిన వారమై ఉన్నాము. క్రీస్తు శరీర విషయములో చంపబడి ఆత్మ విషయములో బ్రతికింపబడి ఉన్నాడు, బ్రతికింపబడి ఉన్నాడు. కనుక ప్రియులరా ఆత్మ జ్ఞానమందు మనము ఎదగాలి. ఆత్మ జ్ఞానమందు మనము ఎదగవలసిన వారమై ఉన్నాము. ప్రియులరా, కొలస్సీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం ఎనిమిదో వచనములో మనం చూసినట్లయితే అపోస్తుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనములో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు అతడు ఆత్మయందలి ప్రేమను, ఏమండి ఆత్మలో ప్రియులారా దేవుని ప్రేమను ఆ మాకు తెలిపి ఉన్నాడు. అతడు మా విషయములో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు, అతడు ఆత్మ యందలి మీ ప్రేమను మాకు తెలిపినవాడు. అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేము మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువుని సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకునవలనని ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనుపరుచునట్లు ఆయన మహిమా శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెననియు ప్రియులారా, దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాము. ప్రియులారా, దేవుని పరిచారకుడైనటువంటి, దేవుని పనిచేసేటువంటి ఎపఫ్రాను గురించి ఈ మాట చెప్పబడతా ఉన్నది. ఎపఫ్రాను నా ప్రియుడైన తోటి దాసుని వలన మీరు ఈ సంగతులను నేర్చుకొంటిరి. అతడు మా విషయములో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు. అతడు ఆత్మయందలి ప్రేమ మాకు తెలిపినవాడు. ఆత్మతో ప్రియులరా నింపబడినటువంటి వాడు ఏమండి ఎపఫ్రా. దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాము. ఈ ఉదయకాల సమయములో ప్రియులరా, క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి వాడు, ప్రియులరా నమ్మకమైనటువంటి వాడు, ఆత్మ నింపుదల కలిగినటువంటి వాడు. కనుక ప్రియులరా, ఈ ప్రయాసంతా ఎందుకో తెలుసా? మనము ఆధ్యాత్మికంగా జీవింప చేయబడాలి. శారీరకంగా ప్రియులారా ఎన్ని సంవత్సరాలు మనము జీవిస్తామో ఎవరికి తెలియదు. అయితే ప్రియులారా, ఈ నూతన సంవత్సరములో ఒక ఉన్నతమైనటువంటి తీర్మానముతో, ఒక ఉన్నతమైనటువంటి ఉద్దేశముతో మనం ఏం చేయాలి అంటే, నేను ఈ సంవత్సరం ఏం చేయాలంటే ఆత్మ ప్రేరణతో, ఆత్మ నింపుదలతో, ఆత్మ ఎదుగుదలతో నేనుండాలి అనేటువంటి ఆశ కలిగిన వారిగా మనము ఉండాలి. ఆత్మీయతలో ఎదగటానికి మనము నేర్చుకోవాలి. ప్రియులారా, పేతురు చెప్తా ఉన్నాడు, ఇదిగో ఎపఫ్రా పౌలు గారు చెప్తా ఉన్నాడు. అక్కడే పన్నెండవ వచనం వరకు మనం చదివితే ప్రియులారా, ఆ మాట పూర్తి చేసుకున్నట్లయితే ఓర్పును దీర్ఘశాంతమును కనుపరుచున్నట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలననియు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనల్ని పాత్రనుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలననియు దేవుణ్ణి బ్రతిమలాడుకుంటా ఉన్నాను. ప్రియులారా, మనము ఆత్మీయ జ్ఞానములో ఎదగాలి. మనము క్రీస్తు పరిచారకులుగా ఆత్మచేత మనము ఎదగాలి. ఇదిగో ప్రార్థనలో మనము ఎదగాలి. దేనిలో ఎదగాలండి? ప్రార్థనలో. ప్రియులరా, ఎపఫ్రాను చూసి ఏమండి పౌలు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏమండి కొలసీలో ఏమండి ఎంతో ప్రార్థన ప్రియులరా మానక ప్రార్థన చేస్తా ఉన్నాడన్నమాట. ఎలా చేస్తున్నాడంటే ఆయన మానక ప్రార్థన చేస్తా ఉన్నాడు.
ప్రియులారా, సంవత్సరములు జరుగుతూ ఉండగా ప్రియులారా మన జీవితాల్లో కూడా దేవుని ఆత్మ చేత మనము నింపబడాలి. ఆత్మలో జ్ఞానములో ఎదగాలి. ఆత్మలో ప్రియులారా నమ్మకమైనటువంటి పరిచారకంగా ఎదగాలి. ప్రార్థనలో ఎదగాలి. రక్షణలో మనము ఎదగాలి. దేనిలో ఎదగాలండి? రక్షణలో. దేవుడు మనల్ని రక్షించినటువంటి రక్షణను చేత పట్టుకుని దేవునిలో మరింత మనము ఎదగాలి. దేవుని వాక్యములో మనం చూస్తా ఉన్నాము. ఏమండి, మొదటి పేతురు రాసిన పత్రికలో రెండవ అధ్యాయము రెండు మూడు వచనాల్లో ఆయన చెప్తా ఉన్నాడు. రెండవ అధ్యాయము రెండు మూడు వచనాల్లో సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను. ఏమండి, మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండు మూడు వచనములో ప్రియులారా, ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారును, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమి రక్షణలో ఎదగాలి అంటే ప్రియులారా దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి. రక్షణలో ఎదగాలి అంటే కపటాన్ని విడిచిపెట్టాలి, వేషధారణని విడిచిపెట్టాలి, అసూయని విడిచిపెట్టాలి, సమస్త దూషణ మాటలను విడిచిపెట్టాలి. దూషణ మాటలు మాట్లాడుతూ రక్షణలో ఎదగలేం. ప్రియులారా, ఎంతో స్పష్టంగా అక్కడ చెప్తా ఉన్నాడు, కపటమును, వేషధారణ, అసూయ, దూషణ మాటలను విడిచిపెట్టి ఈ సంవత్సరం మనం ఏం చేయాలంటే మన రక్షణను ఎదుగు నిమిత్తమై, మనము ఆత్మలో ఎదుగు నిమిత్తమై, జ్ఞానములో ఎదుగు నిమిత్తమై, ప్రార్థనలో ఎదుగు నిమిత్తమై ప్రియులారా దేవుడు ఆశించినటువంటి విషయాలను మనము నేర్చుకోవాలి. ప్రేమలో ఎదగాలి. దేనిలో ఎదగాలండి? ప్రేమలో. ఎఫెసీ నాలుగు ప్రియులారా పదిహేను వచనంలో పౌలు చెప్తా ఉంటాడు. ఎఫెసీలకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయములో ఐదో వచనములో మనం చూసినట్లయితే అది చదవండి. ప్రభువు ఒక్కడే, విశ్వాసము ఒక్కటే. ఆ కాదమ్మా, నాలుగు పదిహేను మీరు ఆ చదువు. ప్రేమ కలిగి ఆ సత్యమును చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనము అన్ని విషయములు ఎదుగుదము. సత్యం చెప్పటానికి ప్రియులరా, మనం ప్రేమిస్తా ఉన్నాము అని, ప్రియులరా దేవుణ్ణి ప్రేమిస్తా ఉన్నామని అని చెప్పటానికి మనం ఏం చేయాలంటే అన్ని విషయములో సత్యం చెప్పాలి. భర్తకు, భార్యకు, బిడ్డలకు, కుటుంబానికి, సహవాసానికి, సమాజానికి మనం అబద్ధం చెప్పకూడదు. మనం ఏం చెప్పాలండి? సత్యమే చెప్పాలి. ఎవరైతే సత్యాన్ని చెప్పగలుగుతారో వారు ప్రేమలో వెదగలిగినట్లు. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పి మనం అబద్ధమాడినట్లయితే ప్రియులారా అది ఎంత మాత్రము దైవ ప్రేమ కాదు. కనుక ప్రియులారా దేవునిని ప్రేమించే విషయములో ప్రియులారా ప్రేమలో ఎదిగే వారిగా ఉండాలి. ప్రేమలో ఎదగాలి, రక్షణలో ఎదగాలి, ప్రార్థనలో ఎదగాలి, సమస్తమైనటువంటి పరిచర్యలో ఎదగాలి, ప్రియులారా జ్ఞానములో ఎదగాలి. ఇవన్నీ కూడా ఆత్మ నింపుదలతో ప్రియులారా ఈ సంవత్సరం ప్రియులారా మనము ఎదగటానికి ఇష్టపడాలి. ఇవన్నీ చెయ్యాలి అంటే తప్పనిసరి మనం ఏం చేయాలంటే ప్రార్థన చెయ్యాలి. ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధానములో ఆత్మలో ఎదగాలన్నా, జ్ఞానములో ఎదగాలన్నా, ప్రేమలో ఎదగాలన్నా, పరిచర్య చేసేటువంటి విషయములో ఎదగాలన్నా, రక్షణలో మనం ఎదగాలన్నా, ప్రియులారా సత్యములో మనం ఎదగాలన్నా, వాక్య ధ్యానములో మనం ఎదగాలన్నా, దేనిలో ఎదగాలండి? వాక్య ధ్యానములో మనం ఎదగాలి. ఆయనను పోలి నడుచుకునే వారిగా ఉండాలి. బుద్ధి విషయములో ఎదగాలంట. దేనిలోనండి? బుద్ధి విషయములో. మొదటి కొరింథీ పద్నాలుగు ఇరవై వచనములో మనం చూస్తే, మొదటి కొరింథీ పద్నాలుగు ఇరవై వచనం చదవండి. ప్రియులారా దేవుని వాక్యములో మనం చూస్తా ఉన్నాము, సహోదరులారా ఇదిగో మీరు బుద్ధి విషయమై పసి పిల్లలు కాక దుష్టత్వం విషయమై శిశువులుగా ఉండుడి. బుద్ధి విషయమై పెద్దవా పెద్దవారులై ఉండుడి. పెద్దవారులై ఉండుడి. బుద్ధి విషయంలోనంట మనం ఏం చేయాలి? ఆ పెద్దవారంగా ఉండాలి. దుష్టత్వం విషయంలో చిన్న పిల్లలు అసలు వాళ్ళకి ఏం తెలుసండి? అన్యం పుణ్యం ఎరగరు. వాళ్ళకి ఏది అపాయం ఏది ఏమండి మంచి అనేది తెలియదు. వాళ్ళు అనుకోకుండా అపాయం చేయవచ్చు. అట్లా ఒకవేళ దుష్టత్వానికి మనం పాల్పడాలి కానీ మన మనస్ఫూర్వకంగా ఏ దుష్టత్వాన్ని చేయటానికి మనము ప్రియులారా సాహసించకూడదు. కనుక బుద్ధి విషయంలో మనం ఎలా ఉండాలి అంటే పెద్దవారి వలె ఉండాలి. పెద్దవారికి అన్నీ తెలుసు కదండి. కనుక ప్రియులరా ఎక్కడా కూడా ప్రియులరా మనము దుష్టత్వానికి చోటు ఇవ్వకూడదు, బుద్ధిలో ఎదగాలి. ప్రియులారా, ఈ నూతన సంవత్సరంలో ఏమండి జ్ఞానములో ఎదగాలి, నమ్మకమైన క్రీస్తు పరిచారకులుగా ఎదగాలి. ప్రార్థన ప్రియులారా, ప్రార్థన చేయుటలో మనం ఎదగాలి, రక్షణలో ఎదగాలి, ప్రేమలో ఎదగాలి, సత్యములో ఎదగాలి, వాక్య ధ్యానములో ఎదగాలి. ప్రియులారా, క్రీస్తును పోలి నడుచుకున్నట్టులో ఎదగాలి. ఇదిగో ప్రియులారా, మనం చూస్తున్నాము పెద్దవారి వలె బుద్ధి విషయములో మనము ఎదగాలి. ఇవన్నీ మనము సంపాదించుకోవాలి అంటే ప్రియులారా, మన సొంత ఆలోచనలతో మన సొంత ప్రయత్నాలతో ఏమీ కూడా ఈ వీటిని సంపాదించుకోలేం. కనుక మనం ఏం చేయాలంటే ఈ సంవత్సరం ప్రార్థనలో ప్రార్థనలో ఎదగాలి. ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారు చెప్పారు, ఏమండి మనం ఎలా ప్రార్థన చేయాలి అంటే విసుగుదల లేకుండా మాట మాటికి ఆయన సన్నిధిలో మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. దుష్టాలోచనను విడిచిపెట్టాలి, పాప మార్గాలను విడిచిపెట్టాలి. అపహాసకులు కూర్చుండే చోట కూర్చోకూడదు. దావీదు చెప్తాడు కదా, ఎక్కడ కూర్చోకూడదండి? అపహాసకులు కూర్చుండే చోట కూర్చోకూడదు, పాపుల మార్గమును నిలవకూడదు, దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు. దేవుని వాక్యాన్ని మనం ఏం చేయాలంటే ధ్యానించాలి, ధ్యానించాలి. సంఘ సహవాసములలో ప్రియులారా మనం పాలుభాగస్తులంగా ఉండాలి, దుష్టత్వానికి దూరంగా మనము ఉండాలి. ఈ సంవత్సరం ప్రార్థనలో మరింత ఎదిగి ఆత్మీయమైన ఆశీర్వాదాలు మనము పొందుకుందాము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రియులారా, ఈ సమయంలో మనము ప్రార్థనలో గడుపుదాము ఒక కొద్ది నిమిషాలు. ఈ సంవత్సరం మంచి నిర్ణయం, ఒక ఉన్నతమైన తీర్మానం. నేను ఆత్మలో ఎదగాలి ప్రభా, రక్షణలో ఎదగాలి నాయన, సత్యములో ఎదగాలి నాయన, నేను ఆధ్యాత్మికంగా నడుచుకోవాలి ప్రభా అని చెప్పి ప్రభు సన్నిధిలో ఒక చిన్న తీర్మానంతో మంచి ప్రార్థన, మన హృదయాలు ప్రార్థనతో నింపుకుందాం. ఈ నూతన సంవత్సరం ఈ మొదటి ఆరాధనలో దేవుణ్ణి స్తుతించుకుంటున్నాము. ఈ పగటికాల సమయంలో దేవా, ఇంతవరకు నా పట్ల మా పట్ల కనుపరిచినటువంటి నీ ప్రేమను బట్టి నీకు వందనాలు నాయన. నాకు కొంచెం జ్ఞానం తక్కువగా ఉంది, ఆత్మీయ జ్ఞానము నాకు దయచేయండి. నమ్మకమైన నీ పనివారిగా పరిచారికుడిగా నేను ఉండటానికి సహాయం చేయండి. ప్రార్థించటంలో నాయన, నా రక్షణ విషయములో, ప్రేమ విషయములో, సత్యము విషయములో నాయనా బుద్ధి విషయములో మేము నాయన పెద్దవారి వలె వ్యవహరించడానికి సహాయం చేయండి. నాయనా, నేను మరింత ప్రార్థనలో విసుగుదల లేకుండా ఎదగటానికి నాకు సహాయం చేయండి అని ప్రార్థన చేసుకుందాం. జోసమ్మ గారు చిన్న ప్రార్థన చేస్తారు, మనం ముగించుకుందాము. ఈ సమయంలో ప్రియులారా, కొద్ది నిమిషాలు మనము ప్రార్థనలో గడుపుదాం.